హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో సండే రోజు తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం punugulu వేద్దామని ఇక్కడ ఇడ్లీ పిండిలో కొంచెం మైదా పిండి అయితే కలుపుతున్నానండి. ఒక 2-3 స్పూన్లు మైదా పిండి వేశాను. ఇడ్లీ పిండి లైట్గా పులిసిందండి. ఇలా పులిసిన పిండితో punugulu వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు కూడా ఇడ్లీ పిండితోనే punugulu వేస్తానండి. దోశ పిండితో కన్నా నాకు ఇడ్లీ పిండితోనే నచ్చుతుందన్నమాట. ఇడ్లీ రవ్వ ఉంటుంది కాబట్టి అందులో క్రిస్పీగా వస్తాయండి. అందుకనే ఎప్పుడైనా లాస్ట్లో పిండి మిగిలిపోతే ఇలా కొంచెం మైదా పిండి కలిపి punugulu అయితే వేసేసుకుంటానన్నమాట. అందులో కొంచెం జీలకర్ర వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈరోజు సండే కదండి. సండే అంటే కొంచెం లేట్గా నిద్రలేస్తాను. కానీ ఈ సండే మాత్రం ఎర్లీ మార్నింగ్ 6 o'clock నిద్రలేచానండి. మాకు 3-4 డేస్ నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి అన్నమాట. బట్టలు అయితే అసలు ఆరట్లేదండి. 3-4 రోజుల నుంచి బట్టలు అయితే అసలు ఉతకలేదు కూడా నేను. వర్షంలో ఆరేసిన ఆరవనేసి ఇంక ఉతకట్లేదు. ఇంక ఈ రోజు కొంచెం ఎండ వచ్చిందనమాట. ఇంకా బట్టలన్నీ ఉతికేద్దామని మార్నింగే లేచానండి. లేకపోతే కొంచెం లేట్గానే నిద్రలేస్తాను. ఇంకా సిరి కూడా సండే అంటే 9, 9:30 అలా నిద్రలేస్తుందండి. ఇంకా దానికి కూడా ఆ ఒక్కరోజే కదా రెస్ట్ అనేసి ఎప్పుడు నిద్ర లేచినా నేనైతే లేపనండి. దాని ఇష్టం వచ్చినప్పుడు నిద్ర లేచి బయటకైతే వస్తుందనమాట. ఇంక ఈ రోజు అది కూడా 9 o'clock నిద్ర లేచిందండి. అది లేచే లోపల బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని punugulu అయితే వేస్తున్నాను అనమాట. కలిపి పెట్టుకున్న పిండిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్ని చాపర్లో వేసి చాప్ చేసి వేసేసుకున్నానండి. లైట్గా సోడా ఉప్పు కూడా వేసానమాట. అన్నీ వేసి కలిపి ఇంకా punugulu అయితే వేస్తున్నానండి. పిండి నానాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇడ్లీ పిండి పుల్లగా ఉందన్నమాట. అందుకని ఇంకా డైరెక్ట్గా పిండి కలిపి వేసేస్తున్నానండి. ఇడ్లీ పిండి పుల్లగా లేకపోతే కొంచెం పుల్లటి పెరుగు వేసుకుంటే కూడా బాగా వస్తాయండి. అయితే ఇక్కడ పిండి పుల్లగా ఉందని నేను ఇంకా పెరుగు అయితే వేయలేదనమాట. ఇంకా punugulu అయితే వేసేస్తున్నానండి. ఇంకా సిరికి బ్రేక్ఫాస్ట్ పెట్టిన తర్వాత దానికి తలస్నానం కూడా చేయించాలి. ఎవ్రీ సండే నలుగు పెట్టి తలస్నానం అయితే చేయిస్తానండి. ఆదివారం ఒక్కరోజే అది నాకు దొరుకుతుంది. మిగతా రోజంతా స్కూల్ ఉంటుంది కదా, అందుకని సండే రోజు మాత్రం దానికి కొంచెం టైం పెట్టి శుభ్రంగా నలుగు పెట్టి తలస్నానం అవి అయితే చేయిస్తానండి. punugulu వేయడం అయిపోగానే వంట కూడా చేసేసానండి. 11:30 మూవీకి టికెట్స్ అయితే బుక్ చేశారనమాట. ఇంకా అందుకని వంట చేసుకొని పెట్టుకొని వెళ్ళిపోతే వచ్చిన తర్వాత భోజనం చేయొచ్చు కదా. వచ్చేసరికి 2:30, 3 అవుతుందనమాట. అందుకని వంట చేసేద్దామని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పప్పు చేద్దామనేసి ఎర్రకంది పప్పు, పెసరపప్పుతో కలిపి పప్పు అయితే చేస్తున్నానండి. ఈ రెండు కలిపి పప్పు చేసుకుంటే రుచి అయితే చాలా బాగుంటుందన్నమాట. నాకు చాలా ఇష్టం అండి ఈ పప్పు అంటే, చాలా బాగుంటుంది. అర గ్లాసు ఎర్రకంది పప్పు, అర గ్లాసు పెసరపప్పు రెండు ఈక్వల్గా తీసుకోవాలి. పప్పు కడిగేసుకొని ఒక పావు గంట అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇది నానే లోపల వంకాయ కూర చేద్దామని, వంకాయ మెంతి వంకాయ చేద్దామని పొడి అయితే చేసుకుంటున్నానండి. మామూలుగా ఇలా మెంతి పొడి కానీ లేదంటే ఏదైనా నువ్వుల పొడి కానీ ఇలా పొడులు ఏమన్నా అయిపోతే సండే రోజే చేసుకుంటానండి. ఇంక ఈ రోజు వంకాయ కూర చేద్దామనేసి ఈ పొడి కూడా అయిపోయిందనమాట. ఇది ఆల్రెడీ ఎలా చేసుకోవాలి ఏంటని నా ఛానల్లో ఇంతకు ముందు చెప్పానండి. అందుకని ఇప్పుడు ఇందులో అయితే క్లియర్గా అయితే ఏమీ చెప్పట్లేదనమాట. ఇంకా కావాల్సినవన్నీ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. అవన్నీ చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్నాననమాట. ఇప్పుడు ఈ పొడితో మెంతి వంకాయ కర్రీ అయితే చేస్తానండి. ఈ పొడి ఎందులో వేసుకున్నా బావుంటుంది. పప్పులో కానీ అన్నిట్లో కూడా చాలా బావుంటుందండి. అందుకే ఎప్పుడు చేసి పెట్టుకుంటాను. ఇంకా పప్పు అయితే నానిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కారానికి తగినంత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇంకా వేరే కారం అయితే ఏమీ వేయను. ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే ఈ పప్పు రుచిగా ఉంటుందండి. అవి వేసుకొని సరిపడినంత ఉప్పు వేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ కాకుండా ఇలా మామూలుగా గిన్నెలాగా అయితేనే ఈ కుక్కర్ వాడుతున్నానండి. కుక్కర్ విజిల్ పెడితే ఏంటంటే పప్పు టేస్ట్ మారిపోతుందనమాట. అందుకనే నేను డైరెక్ట్‌గా అయితే ఉడికిస్తాను. చాలా బావుంటుందండి. అలా డైరెక్ట్‌గా గిన్నెలో పప్పు ఉడికించుకొని చేసుకుంటే రుచి చాలా బావుంటుందనమాట. అందుకనే నేను ఈ పప్పు చేసేటప్పుడు ఎప్పుడైనా విజిల్ అయితే పెట్టనండి. అలా మామూలుగా గిన్నెలోనే పెట్టి ఉడికిస్తాననమాట. కొంచెం టైం పడుతుంది అది అవ్వడానికి. పప్పులో టమాటాలు కూడా వేసానండి. ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పప్పు రైస్‌లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బావుంటుందనమాట. అందుకే నేను 2 పూట్లకి సరిపడా అయితే చేసేస్తున్నానండి. మధ్యాహ్నం లంచ్‌లో తిన్న తర్వాత నైట్ చపాతీలో కూడా ఆ పప్పే తినేస్తామనమాట. ఎప్పుడు కూడా వంట అలాగే చేస్తూ ఉంటానండి. 2 పూట్లకి సరిపడా కర్రీస్ అయితే చేస్తాననమాట. ఇంకా నైట్ 2, 2 చపాతీలు చేసుకొని కొంచెం పెరుగన్నం తిన్నా ఈజీగా అయిపోతుందని మార్నింగ్ ఏదైనా గ్రేవీ కర్రీ చేసిన పప్పు అలాంటివి ఏమన్నా చేస్తే కొంచెం ఎక్కువగానే చేస్తాననమాట. ఈవినింగ్ కూడా సరిపోయేటట్టు. ఇంకా పప్పు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత అది ఉడికే లోపల ఇక్కడ వంకాయలైతే గుత్తి వంకాయకి కావాల్సినట్టుగా కట్ చేసుకొని, నేను చేసి పెట్టుకున్న పొడిలో కొంచెం ఉప్పు, కారం అన్నీ వేసి ఈ పొడైతే వంకాయలో పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుందనమాట. సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే వంకాయలైతే ఫ్రై అవుతాయి. హైలో పెట్టామంటే పొడి మాడిపోతుంది. వంకాయ అయితే వేగదనమాట. అందుకని సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బావుంటుందండి. ఇంకా వంకాయ కర్రీ అయితే అయిపోయింది. ఈలోగా పప్పు కూడా ఉడికిపోయిందనమాట. ఈ పప్పు ఇలా పల్చగా ఉంటేనే బావుంటుందండి. పెసరపప్పు ఎప్పుడైనా చేసినప్పుడు వేడి మీద బాగా పల్చగా ఉన్నా ఆరిపోయిన తర్వాత గట్టి పడుతుందనమాట. పెసరపప్పుతో ఏది చేసినా కూడా అలాగే అవుతుందండి. అందుకని పెసరపప్పుతో ఏదైనా చేసినప్పుడు కొంచెం లూజ్‌గా చేసుకుంటే తినే టైంకి కరెక్ట్‌గా సెట్ అవుతుందనమాట. అందుకని పప్పు కొంచెం పల్చగా చేశానండి. ఇంకా పప్పు అయిపోయిన తర్వాత లాస్ట్‌లో దింపేసుకునే ముందు కొత్తిమీర వేసి తాలింపయితే పెట్టేసాననమాట. ఇంక ఈరోజు సండే రోజు లంచ్‌లోకి పప్పు చేసి వంకాయ కూర అయితే చేశానండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత స్టవ్ అదంతా అయితే క్లీన్ చేశాననమాట. ఇప్పుడు గిన్నెలున్నాయండి. మార్నింగ్ నుంచి గిన్నెలైతే కడగలేదనమాట. నైట్ కూడా కడగలేదండి. మామూలుగా సండే అయితే సాటర్‌డే నైట్ గిన్నెలేమి కడగనండి. సండే రోజే కడుగుతాను. సాటర్‌డే నైట్ అయితే కిచెన్ అయితే ఏమీ క్లీన్ చేయననమాట. సండే హడావిడి ఏమి ఉండదు కాబట్టి నెమ్మదిగా చేసుకుందామని చేయను. ఇంకా మార్నింగ్ నిన్నటి నుంచి గిన్నెలు అలాగే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ వంట అది అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసి ఇంకా కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా పనైతే అయిపోయింది. ఇంక ఈవినింగ్ వరకు నాకు ఈ స్టవ్‌తో పని లేదనమాట. ఇంక వంట అయిపోయిన తర్వాత రైస్ కుక్కర్‌లో రైస్ అయితే పెట్టుకున్నానండి. ఈలోగా వెజిటబుల్స్ అయితే బిగ్ బాస్కెట్‌లో అయితే ఆర్డర్ పెట్టాననమాట. మామూలుగా సండే అంటే మార్కెట్‌కి వెళ్ళి తెచ్చుకుంటామండి. కానీ వర్షాలు పడుతున్నాయి కదా! అక్కడ వాతావరణం ఎలా ఉందో ఏమో, అంత మట్టి మట్టి, బురద బురదగా చిరాకుగా ఉంటుందనమాట. అందుకని ఇంక వెళ్ళబుద్ధి కాలేదండి నాకు. ఇంకా బిగ్ బాస్కెట్‌లో అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఏమేమి కావాలో చూసి అందులో ఉన్నవి కొన్ని చూసి ఆర్డర్ అయితే పెట్టుకున్నాననమాట. ఒక 4, 5 రోజులు సరిపోతాయి. కావాలంటే తర్వాత చూడొచ్చనేసి కొన్ని వెజిటబుల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఈలోగా వచ్చాయనమాట. నా వంట అది అయిపోయే లోపల. ఇంక ఇవన్నీ అయితే సర్దుతున్నానండి. ఈ బిగ్ బాస్కెట్‌లో ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు కవర్‌లో ఇస్తారు కదా! ఆ కవర్‌లో ఒకసారి చెక్ చేసి అలాగే ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేస్తానండి. కొత్తిమీర, కరివేపాకు అలాంటివైతే తీసి డబ్బాలో వేసుకుంటాను. కానీ ఇంకా మిగతా వెజిటబుల్స్ అయితే వాళ్ళిచ్చిన కవర్‌లో అలాగే ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేస్తాననమాట. ఒక పక్క కిచెన్‌లో పని చేసుకుంటూనే ఇంకో పక్క వాషింగ్ మిషన్ అయిపోయినప్పుడల్లా బట్టలైతే ఆరేసొస్తున్నానండి. ఈరోజు 3 సార్లయితే వాషింగ్ మిషన్ వేశాననమాట. బట్టలు ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా! అందుకని 3 సార్లయితే వాషింగ్ మిషన్ వేశానండి. అన్నీ బాల్కనీలో అయితే ఆరేశాను. అవెప్పుడు ఆరతాయో ఏమో! మార్నింగ్ కొంచెం ఎండొచ్చినట్టు అనిపించింది కానీ, మళ్ళీ 10:30, 11 అయ్యేసరికి వాతావరణం చల్లబడిందనమాట. ఈరోజైతే ఖచ్చితంగా ఆరవు ఆ బట్టలు. ఇంకా వేయాల్సినవన్నీ బయటైతే ఉన్నాయండి. కొంచెం లైట్‌గా ఆరినవి లోపల వేశాననమాట. ఎందుకంటే ఇప్పుడు మూవీకి వెళ్తున్నామండి. మార్నింగ్ 11:30 మూవీకి టికెట్స్ అయితే బుక్ చేశారనమాట. మళ్ళీ పూర్తిగా తడిచిపోతే మళ్ళీ మొదటికొస్తుందని చెప్పేసి కొంచెం ఆరినవి లోపలేసి సినిమాకైతే వెళ్ళిపోయాననమాట. ఇంతకీ ఏం సినిమాకి వెళ్ళామంటే 'కన్నప్ప' అండి. ఈ సినిమా వచ్చి చాలా రోజులైంది కానీ మాకు మొన్న సండే రోజు కుదిరింది వెళ్ళడానికి. సినిమా అయితే పర్వాలేదండి, బానే ఉంది. ఇంకా వీళ్ళు థియేటర్‌లో పాప్‌కార్న్, కూల్ డ్రింక్ ఇవి తినేసి ఇంటికొచ్చి ఎవ్వరం భోంచేయలేదనమాట. సినిమా కూడా 3 అవర్స్ పైనుందండి. ఇంటికొచ్చేసరికి 3:30 అయింది. ఇంకా ఆ టైంలో ఎవరికీ ఆకలి వేయట్లేదని ఎవరం తినలేదనమాట. ఇంటికొచ్చేసి శుభ్రంగా పడుకున్నామండి. మామూలుగా మధ్యాహ్నం పడుకోము. కానీ సినిమాకెళ్ళొచ్చేసరికి బాగా తలనొప్పిగా అనిపించిందనమాట. ఇంకా 3:30కి ఇంటికొచ్చిన తర్వాత పడుకొని 5:30కి అలా నిద్ర అయితే లేచామండి. లేచి ఒక కాఫీ పెట్టుకొని తాగి ఇంకా నైట్ పననమాట. కొంచెం బట్టలు ఆరినవన్నీ చూసుకొని లైట్‌గా ఆరినవి తీసి లోపలైతే వేశాననమాట. ఇంకా పనంతా చేసుకొని ఇంకా మార్నింగే ఇడ్లీకి పప్పయితే నానబెట్టానండి. నైట్ 8 అయిన తర్వాత గ్రైండర్ అయితే ఆన్ చేసి పప్పయితే రుబ్బేసుకున్నాననమాట. ఇంకా మధ్యాహ్నం చేసినవన్నీ అలాగే ఉన్నాయి కదండీ! అవైతే తినేసాం నైట్ డిన్నర్‌లోకి. ఇంకా తర్వాత ఈ గ్రైండర్ ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాననమాట. ఇదండి మా సండే రోజు వ్లాగు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.